Hi friends, welcome to our channel. Gautam రౌడీలకు phone చేసి సీత అక్కడే ఉంది కదా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. లేదు బాస్, ఇందాకే వెళ్ళిపోయింది, కట్లు విప్పుకొని మమ్మల్ని తన్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది అని చెప్పడంతో, మీరు అలా ఎలా ఉన్నారా, ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదాన్ని మీరు కాపలా కాయలేకపోయారా అని గౌతమ్ తిడుతూ ఉంటాడు. ఇక తర్వాత ఆలోచిస్తూ ఉంటాడు, ఛీ ఆ సీత ఆపుతుంది అని అనుకున్నాను ఈ ఎంగేజ్మెంట్, కానీ ఇక్కడ రేఖ అసలు ఎలా వచ్చింది? నా ఎంగేజ్మెంట్ని మిథునతో క్యాన్సిల్ చేసేసింది, వేల కోట్ల ఆస్తి పోయింది, ఇప్పుడు ఎలాగా, ఇప్పుడు ఈ రేఖతో నేను ఉండాల్సిందేనా అంటూ తెగ ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇక కిందకి వచ్చేటప్పటికి అక్కడ హాల్లో రేఖ దర్జాగా కాలు మీద కాలు వేసుకొని ఫోన్ చూసుకుంటూ కూర్చొని కనిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గౌతమ్కి చాలా కోపం వస్తుంది. ఏయ్ రేఖ, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, అసలు ఎందుకు ఇక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మరి ఇక్కడ కాక నేను ఇంకెక్కడ ఉండాలి, నీతో పెళ్లి చేస్తానని మీ పిన్ని మాట ఇచ్చారు కదా నిన్న, కాబట్టి ఇంకా పెళ్ళయ్యాక ఎలాగో ఇక్కడే ఉండాలి కాబట్టి నేను నా లగేజ్తో సహా ఇక్కడికి వచ్చేసాను, ఇక్కడే ఉంటాను నీతోనే అని చెబుతూ ఉంటుంది. పెళ్ళయ్యాక కదా నువ్వు ఇక్కడ ఉండాల్సింది, అప్పటిదాకా నువ్వు ఇప్పటిదాకా ఎక్కడున్నావో అక్కడే బయటే ఉండు, నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, అయినా నేను ఇక్కడ ఉన్నట్టు నీకు అసలు ఎవరు చెప్పారు, ఎలా తెలిసింది అని ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడు ఇదిగో నాకు ఈ సీత గారే చెప్పారు నువ్వు ఇక్కడ ఉన్నట్టు, నీకు ఎంగేజ్మెంట్ జరుగుతున్నందుకు క్యాన్సిల్ చేయమని కూడా ఆవిడే చెప్పింది, అందుకనే ఇక్కడికి వచ్చి నీ ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేశాను, ఇక నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే తప్పదు అని అనటంతో సీత వస్తుంది అక్కడికి. ఇక సీతని చూసి గౌతమ్ చాలా కోపంగా అరుస్తూ ఉంటాడు. ఏయ్ సీత, నువ్వేనా నా ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేసావు? నీ వల్ల మిథున నన్ను చీకొట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, ఎందుకు చేసావే ఇదంతా అని చెప్పి కోపంగా అరుస్తూ ఉంటాడు. ఇక సీత అంటుంది, నువ్వు ఇంకొక అమ్మాయిని మోసం చేసి ఒక అమ్మాయితో ప్రేమించి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? తప్పు చేయకూడదు కదా, ఒక అమ్మాయి జీవితం నాశనం అవ్వకూడదనే నేను ఈ ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేశా, తనని ఇక్కడ నువ్వు ఇక్కడే ఉన్నావని చెప్పి తీసుకువచ్చాను, ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు గౌతమ్ అరుస్తూ ఉంటాడు, చూసారా ఈ సీత ఈ ఎంగేజ్మెంట్ని ఆపుతుంది అంటే ఎవరు నమ్మలేదు, ఇప్పటికైనా అర్థమైందా అని ఇంట్లో అందరినీ పిలిచి చెబుతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి కోపంగా అరుస్తూ ఉంటుంది, ఏంటి సీత నువ్వు ఇదంతా చేసావని నాకు తెలుసు, నీ మీద నాకు డౌట్గానే ఉంది, కానీ ఎవరూ నమ్మలేదు, చూసావా రామ్ ఈ ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేసింది సీతే, నేను చెబితే నువ్వు వినిపించుకోలేదు కదా అని అరుస్తూ ఉంటుంది. ఇకప్పుడు సీత అంటుంది, ఇది కరెక్టా? నువ్వు ఈ అమ్మాయిని ప్రేమించి ఇంకొక అమ్మాయితో ఎంగేజ్మెంట్కి రెడీ అయిపోయావు, నువ్వు చేసింది తప్పు కాబట్టి నేను నిన్ను అరెస్ట్ చేయించాలని అనుకున్నాను, ఆ అమ్మాయితో ఇప్పుడు పెళ్ళి నిశ్చయించాను, అది తప్ప ఎవరు చేసినా తప్పే కదా, ఇంట్లో ఒక రూల్ ఉందిగా, ఎవరు తప్పు చేసినా ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తారు కదా, మరి ఇప్పుడు గౌతమ్ చేసింది కూడా తప్పే కదా, మరి దీనికి శిక్ష ఏంటి అని చెప్పి మహాలక్ష్మిని రామ్ని ప్రశ్నిస్తూ ఉంటుంది సీత. ఇకప్పుడు రామ్ నిర్ణయించుకుంటాడు, అవును తప్పు ఎవరు చేసినా తప్పే కాబట్టి సీత తప్పు చేసింది, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు గౌతమ్ కూడా తప్పు చేశాడు కాబట్టి ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు. పిన్ని గౌతమ్ని ఇంట్లో నుంచి పంపించేయండి, తన లగేజ్ సర్ది ఈ ఇంట్లో నుంచి పంపించేయండి. ఇక మీదట గౌతమ్ నువ్వు ఇక్కడ ఉండటానికి అస్సలు వీల్లేదు, మర్యాదగా బయటికి వెళ్ళిపో అని చెప్పేస్తూ ఉంటాడు. ఇకప్పుడు గౌతమ్ అయితే నేను ఎందుకు వెళ్ళాలి, నేనే తప్పు చేయలేదని చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు రామ్ ఒప్పుకోడు, నువ్వు తప్పు చేశావని ప్రూవ్ అయింది, ఇక నువ్వు ఇక్కడ ఉండకూడదు పిన్ని, మర్యాదగా గౌతమ్ని పంపించేయి అని చెబుతూ ఉంటాడు. మహాలక్ష్మి షాక్ అవుతుంది.